మరి ఈ వెలసావరం పేదల ఇళ్లకు కేటాయించినటువంటి ఈ పేదల ఇళ్లకు కేటాయించినటువంటి ఇసుక ఏదైతే ఉందో దాన్ని కొంతమంది అక్రమంగా రవాణా చేయటం, దోపిడీ చేయటం జరిగింది. అది స్వయంగా హౌసింగ్ అధికారులే తెలియజేశారు. మరి వారి కేసు నమోదు చేసి వారిని శిక్షించాలని మేమంతా కూడా ఈ పేద ప్రజల తరఫున పోరాటం చేస్తా ఉన్నాం. గౌరవ మంత్రివర్యులకు చెప్తా ఉన్నాం. మరి ఇటువంటి వారిని ప్రోత్సహించడం సరికాదు, చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి మా నాయకులు సూర్యప్రకాష్ గారు మాట్లాడతారు. నమస్కారం.
నమస్కారం. గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలనే సంకల్పంతో అర్బన్ నుంచి రూరల్ నుంచి 2500 మంది లబ్ధిదారులను ఇక్కడ ఇల్లులు కట్టించడానికి, ఏదైతే పేదలకు ఇల్లులు కట్టించడానికి ఈ ఇసుక, ఐరన్, సిమెంట్ మూడు కూడా ప్రభుత్వమే సరఫరా చేసి పేదలకు ఇల్లు కట్టించేది. అటువంటి ఇసుకని ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఇసుక, ఉచిత ఇసుక ప్రతి లబ్ధిదారుడికి ఉచిత ఇసుక ఇస్తున్నది. కానీ ప్రతి లబ్ధిదారుడికి ఉచిత ఇసుక ఇవ్వట్లేదు, ప్రతి కార్యకర్తకి ఉచిత ఇసుక ఇస్తున్నారని దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఎక్కడైతే నిల్వలు ఉన్నాయో తెలుగుదేశం కార్యకర్తలు ఆ ఇసుక మీద దోపిడీ చేసి రాత్రులు దొంగతనం చేసి దొంగతనంగా పట్టుకుపోవడం జరిగింది. అయి అక్కడ వరకు జరిగింది, ఎలాగా జరిగింది. కానీ ఇది ప్రభుత్వ సొమ్ము, ప్రభుత్వ డబ్బుతో ఇక్కడ ఇసుక నిల్వ వేయడం జరిగింది. ప్రభుత్వ డబ్బులు కూడా ఈవేళ కొల్లగొట్టుకుని తెలుగుదేశం కార్యకర్తలు రాత్రికి రాత్రే పట్టుకుపోవడం జరుగుతుంది. దీనిని ఇక్కడ ఉన్న స్థానిక మంత్రివర్యులు, రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద తక్షణమే చర్యలు తీసుకుని ప్రతి పేదవాడికి న్యాయం జరిగే విధంగా వాళ్ళపై చర్యలు తీసుకోవాలని ఈ అందరూ సభాముఖంగా మా కన్వీనర్ ఈనాడు పిల్లి సూర్యప్రకాష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ఇసుక నిల్వల దగ్గరికి వచ్చాం. ఇక్కడ చూస్తే, ఇక్కడ వాతావరణం చూస్తే మొత్తం అంతా నైట్ నైట్ డంపింగ్ చేయడం జరిగింది. అదే విధంగా ఇక్కడ ముద్దాయిలు ఎవరనేది విచారణ చేయవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే హౌసింగ్ ఏఈకి డిఈకి ఫోన్లు చేసి మేమే ఇసుక అట్టుకెళ్ళాం, మీరేం చేస్తారని వాళ్ళని బెదిరించడం కూడా జరిగింది. కాబట్టి మేము పలానా వ్యక్తులను పేర్లు చెప్పట్లేదు. ఎవరైతే హౌసింగ్ వాళ్ళ దగ్గర మేము అట్టుకెళ్ళామని ఒప్పుకున్నారో వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ ఇంతటితో ఆగదు. ఈ ఇసుక మళ్ళీ రీబ్యాక్ చేసి ఇక్కడ మళ్ళీ అట్టుకెళ్ళిన ఇసుక మళ్ళీ తిరిగి తేవాలి. అదే విధంగా వాళ్ళ మీద కేసులు పెట్టి తగిన చర్యలు తీసుకున్న వరకు ఈ ఉద్యమం ఆగదని అందరికీ తెలియజేస్తున్నాం.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత వర్షం పడుతుందో పక్కన పిలవగానే వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, సాధారణంగా వర్షం పడే టైంలో నేను పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెడదాం అనుకున్నా, కానీ ఈ నియోజకవర్గంలో గత 2.5 నెలల నుంచి, అంటే ఈ ప్రభుత్వం ఏర్పడి 75 రోజుల నుంచి ఏం జరుగుతున్నాయో ఏం జరుగుతుందో ఒక్కసారి రామచంద్రాపురం నియోజకవర్గ ప్రజలకు చూపించాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ లేఅవుట్లో ఇక ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. చాలా సంతోషం పిలవగానే మీ అందరూ వచ్చినందుకు. సాధారణంగా 5 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాం. పరిపాలన 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఏ ప్రభుత్వం అయినా మొదట్లో మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, ఏ ప్రభుత్వాన్నన్నా స్థిరపడాలంటే ఒక 6 నెలల సమయం ప్రతి ప్రభుత్వానికి ఇవ్వాలి. ఎందుకంటే వారి పరిపాలన అర్థం చేసుకోవడానికి కొంత టైం పడుతుంది కాబట్టి 6 నెలల సమయం ఇవ్వాలనే ఉద్దేశంతో ఆనాడు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా అందరికీ దిశానిర్దేశం చేశారు. కానీ ఇక్కడున్న పాలకులు, ఇక్కడున్న మంత్రి గారు, ఇక్కడున్న మంత్రి గారు అనుచరులు వారి దుస్థితి చూస్తుంటే మొదటి రోజు నుంచే ఇక్కడ అవినీతికి తలుపులు తెరిచినట్టుంది. ఈ నియోజకవర్గంలో అనేక రకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇసుక దందాలు జరుగుతున్నాయి, భూ కబ్జాలు జరుగుతున్నాయి, పేకాట క్లబ్బులు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా చెప్పుకోలేని దుస్థితి ఏంటంటే ఈ నియోజకవర్గంలో పుట్టి సిగ్గుపడుతున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ గంజాయి పట్టుకున్నా అన్ని వేలులు కూడా రామచంద్రపురం నియోజకవర్గం వైపు చూపిస్తున్నాయంటే ఈ నియోజకవర్గంలో పాలకుడు దుస్థితి, పాలకుడు కింద ఉన్నటువంటి అనుచరుల దుస్థితి ఏ విధంగా పేటరేగిపోతున్నారు ఈ అందరూ కూడా అర్థం చేసుకోవాలి, ప్రజలందరూ కూడా గమనించాలని కోరుకుంటా ఉన్నా. ఉదాహరణకి ఈ లేఅవుటే తీసుకుందాం. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి పేదవాడికి ఇల్లు లేకుండా ఉండకూడదు అనే ఉద్దేశంతో ఇల్లు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో సుమారు రాష్ట్రంలోనే ఇళ్ల పట్టాలు ఎన్నడూ లేని విధంగా చేశారు. వీళ్ళందరి పేర్లు హౌసింగ్ ఏఈ గారు ఫోన్ చేసి తీరా కేసు ఎవరి మీద పెట్టారండి? A1 గా ఎవరు పెట్టారంటే కట్టా అశోక్ పండు. A2 గా ఎవరు పెట్టారంటే కాండ్రేగుల సాయిరాం. A3 గా ఎవరు పెట్టారంటే ఆదుములపు సాయి మణికంఠ. A4 గా ఎవరిని పెట్టారంటే వాసన్ శెట్టి చంద్రశేఖర్ అలియాస్ బాల. ఇంకా ఈ అన్నిటికీ చిన్న చేపలను పట్టుకుని ప్రధానమైన పెద్ద చేపను మాత్రం వదిలేశారు. ఎవరది? ఎవరు? ఈ నియోజకవర్గంలో గత రెండున్నర నెలలుగా అనేక అక్రమాలు, భూ కబ్జాలు, ఇసుక దందాలు, పేకాట క్లబ్లు నిర్వహిస్తున్నటువంటి దొంగల శ్రీధర్ మాత్రం పరోక్షంగా మంత్రి గారి ఆదేశాలతో పక్కకు తప్పించడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం అని మీ ద్వారా నేను అడుగుతూ ఉన్నా. మేమల్లా కోరేది ఒకటే, ఎక్కడైతే అన్యాయంగా అక్రమంగా తరలించారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వల్ల ఒకటే అడుగుతున్నాం, ఆ ఇసుకని అధికారులు రికవరీ చేయాలి. ఇక్కడి నుంచి ఏవైతే జేసీబీల్లో ఎత్తిన ఇసుకని జేసీబీని సీజ్ చేయాలి, అదే విధంగా లారీల్ని సీజ్ చేయాలి. ఇవన్నీ కూడా మేమల్లా ఎట్టి పరిస్థితుల్లో పేదలకు నిర్మించి ఇళ్ల కోసం నిర్మించి తగబెట్టిన ఇసుకని తరలించారు కాబట్టి ఈ ఇసుకని రికవరీ చేసే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూనే ఉంటుందని మీ ద్వారా మేము రాజపల్లి నియోజకవర్గ ప్రజలకు మీ ద్వారా తీసుకొస్తా ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే ప్రధానంగా ఉన్నాడో దొంగల శ్రీధర్ అనే వ్యక్తిని A1 గా ఎఫ్ఐఆర్ లో చేర్చాలని మేము అధికారులకు, పోలీసు అధికారులు కూడా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఎస్పీ గారి దగ్గరికి వెళ్తాం, డిఐజీ గారి దగ్గరికి వెళ్తాం, డీజీపీ గారి దగ్గరికి వెళ్తాం. అదేవిధంగా పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నా కూడా నిర్వహిస్తామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేసుకుంటున్నాం. కేవలం ఇసుక గురించే కాదు, నెల రోజుల క్రితం మనందరికీ తెలిసిన విషయమే, యానాం టు గంగవరం రోడ్డు మార్గంలో ఎవరైతే వచ్చిపోయిన ప్రజలు ఉంటారో వారందరినీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వాహనాలు అడ్డగించి వారి నుంచి డబ్బులు కూడా గుంజే పరిస్థితి మనం అందరం గతంలో చూసుకుంటూ వచ్చాం. మేము నిరాధారమైన ఆరోపణలు ఎక్కడ చేయట్లే, ఇవన్నీ కూడా గతంలో జరిగినాయి, ఇప్పుడు జరుగుతున్నవి కూడా. ఇప్పటి వరకు కూడా వారిని అరెస్ట్ చేయలేని పరిస్థితి ఇక్కడ పోలీస్ అధికారులపై దుస్థితి ఉందంటే ఇక్కడ ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇవన్నీ కూడా ఇక్కడ ఇసుక దందాలు కానీ, పేకాట క్లబ్బులు కానీ, భూ కబ్జాలు కానీ ఇవన్నీ కూడా మంత్రి గారి ఆదేశాలతో మంత్రి గారి సమక్షంలోనే నడుస్తున్నాయి అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. 2.5 నెలల సమయం. ఎందుకంటే మొదట్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడొచ్చు, కానీ ఒక 6 నెలల సమయం ఇద్దాం అనుకున్నాం. కొత్త మనిషి, ఈ ప్రాంత వాసి కాదు, కాకపోయినా గెలిచారు కాబట్టి మా పార్టీ తరపున కూడా సహకరించాలి, సహకరిద్దాం అనుకుంటే మొదటి రోజు నుంచే దౌర్జన్యాలకి, గోండాలకి, దోపిడీదారులకి గేట్లు తెరిచారంటే ఏ విధంగా అర్థం చేసుకోవాలి? అక్కడ పట్టుబడిన ఓడివేను ఎక్కడ యానాం టు గంగవరం రోడ్డు ఎవరైతే మార్గంలో ఉన్నటువంటి ప్రజలను అడ్డగించి డబ్బులు గుంజుతున్నారో అతని మీద రౌడీ షీట్ ఉంది. ఎప్పుడున్నా ఏవైతే ఇసుక తరలించిన వ్యక్తి మీద రౌడీ షీట్ ఉంది. అంటే రామచంద్రపురం నియోజకవర్గంలో ప్రోత్సహిస్తున్నది రౌడీ షీటరు, కేంద్ర మొత్తం ఏవైతే అన్యాయాలు అక్రమాలు జరుగుతున్నటువంటి అన్ని కూడా రౌడీ షీటర్ల ఆధ్వర్యంలో వారందరూ కూడా తెలుగుదేశం పార్టీ కండువాలు వేసుకుని చేస్తున్న దందాలు చేస్తున్నారంటే ఇంకా రాబోయే 2.5 నెలలకే ఇన్ని దందాలు చేశారంటే రాబోయే 4.5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు ఏ విధంగా ఇక్కడ పరిపాలన ఉంటుందో మనం అందరం కూడా అర్థం చేసుకోవాలి. రాబోయే రోజుల్లో ఏవైతే A1 గా దొంగలు శ్రీధరం చేర్చకపోతే ఖచ్చితంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా చేస్తాం, ఎస్పీ గారికి కంప్లైంట్ ఇస్తాం, డిఐజీ గారికి దృష్టికి తీసుకెళ్తాం, డీజీపీ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎన్ని పాజిబుల్ అన్ని రకాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల పక్షాన ఉంటామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా మీ ముందరకు తీసుకువస్తా ఉన్నాం. Thank you.
రాజ్యం ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.